మంగళగిరి నియోజకవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థి జొన్న శివశంకర్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థుల్లో వణుకు పుట్టిస్తున్నారు. వామపక్షాలేగా అని తీసిపారేసిన ప్రధాన పార్టీలు ఆలోచనలో పడ్డాయి. 22వ తేదీన శివశంకర్ నామినేషన్ వేసిన రోజు ఎర్రటి ఎండలో ఎర్ర జెండాలు రెపరెపలు చూసిన వారికి ఎవరికైనా ఈసారి మంగళగిరి ఎన్నికల్లో ఏదో అద్భుతం జరగబోతోందన్న మాటలు వినిపించాయి. అనూహ్యంగా వామపక్షాల అభ్యర్థి జొన్న శివశంకర్ ప్రధాన పోటీదారునిగా నిలవనున్నారా అన్న సందేహం వెలిబుచ్చారు. అదే జరిగితే మంగళగిరిలో శివతాండవమే. జొన్న నామినేషన్ అనంతరం శివశంకర్ దూకుడుకు ఎలా అడ్డుకట్ట వేయాలి అని ప్రధాన పార్టీలు ప్రణాళికలు రచిస్తున్నాయి. భానుడు ఉదయించకముందే మన ఎర్ర సూర్యుడు ఓటర్ల తలుపు తడుతున్నాడు. 60లో 20 కుర్రాడిలా శివశంకర్ పరుగులు చూస్తుంటే విజయం తథ్యం. గురువారం ఉండవల్లిలో మరో మహార్యాలీ జరగనుంది. స్థానికంగా శివశంకర్ గడ్డపై ఎర్ర జెండా ఎగరనుంది. 25 గురువారం ఉదయం 7 గంటలకు ఉండవల్లిలో ప్రారంభమయ్యే ఇండియా కూటమి బలపరిచిన CPI, CPM పార్టీలకు చెందిన గుంటూరు ఎంపీ, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థులు జంగాల అజయ్ కుమార్, జొన్న శివశంకర్రావుల రోడ్ షో జయప్రదం చేయవలసిందిగా CPM రాజధాని డివిజన్ కార్యదర్శి ఎం రవి విజ్ఞప్తి చేశారు. రాజధాని ముఖద్వారం 20 సంవత్సరాల పాటు సర్పంచ్గా పనిచేసిన CPM అభ్యర్థి జొన్న శివశంకర్రావు స్వగ్రామమైన ఉండవల్లిలో గురువారం ఉదయం 7 గంటలకు ఉండవల్లి సుందరయ్య చౌక్ వద్ద నుంచి రోడ్ షో ప్రారంభమై అంబేద్కర్ నగర్లో ముగుస్తుందని, సాయంత్రం 4:30 గంటలకు ఉండవల్లి సెంటర్లో రోడ్ షో జరుగుతుందని తెలిపారు. ఈ రోడ్ షోలో డీజే, ప్రజానాట్య మండలి కళాకారుల కళారూపాలు, కోయ నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయని, ఈ కార్యక్రమంలో ఇండియా కూటమిలోని CPI, CPM, Congress పార్టీల శ్రేణులు, జొన్న శివశంకర్రావు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని రవి కోరారు.
CPM జిల్లా నాయకులు, రైతు సంఘం ఉద్యమ నేత, ప్రజానాయకులు జొన్నా శివశంకర్రావు గారు ఉండవల్లి గ్రామ సర్పంచ్గా 3 టర్ములు 20 సంవత్సరాల పాటు హ్యాట్రిక్ సర్పంచ్గా ఇక్కడ పనిచేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించారు. అటువంటి అభ్యర్థి ఈరోజు CPM పార్టీ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుండి CPM తరఫున ఇండియా కూటమి బలపరిచిన CPI, CPM, Congress, Aam Aadmi పార్టీల కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ నుండి ఇండియా కూటమి బలపరిచిన CPI అభ్యర్థిగా జంగాల అజయ్ కుమార్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీరిద్దరి విజయాన్ని కాంక్షిస్తూ రేపు 25వ తేదీ గురువారం ఉదయం 7 గంటలకు ఉండవల్లిలోని ప్రారంభం దగ్గర సుందరయ్య గారి స్తూపం దగ్గర నుంచి రోడ్ షో ప్రారంభం కాబోతా ఉంది. ఈ రోడ్ షోలో రాజధానిని చుట్టుప్రక్కల అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనబోతా ఉన్నారు. అదే సందర్భంలో ఈ రోడ్ షోలో ప్రజానాట్య మండలి కళాకారుల కళారూపాలు ఉంటాయి, డీజే సిస్టమ్స్, సౌండ్ సిస్టమ్స్ ఉంటాయి. అట్లాగే డప్పు కళాకారులు ఉంటారు. తర్వాత కోయ నృత్యం ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఈ కళారూపాలతో రేపు రోడ్ షో ఈ కార్యక్రమంలో అటు నుంచి పార్లమెంట్ అభ్యర్థి అజయ్ కుమార్ గారు, ఇటు నుంచి అసెంబ్లీ అభ్యర్థి శివశంకర్ గారు ఇద్దరూ పాల్గొనబోతా ఉన్నారు. ఆశీర్వదించండి వీళ్ళిద్దరిని. గ్రామంలో మీ ఇళ్ల వద్దకు వస్తూ ఉన్నారు. ఈ ఉండవల్లి గ్రామంలో రేపు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ ఉండవల్లిలో రోడ్ షో జరగబోతూ ఉంది. మొత్తం అన్ని పేటలు కవర్ కాబోతూ ఉన్నాయి. ఉదయం ఉండవల్లిలో ప్రారంభమైన రోడ్ షో అంబేద్కర్ నగర్తో ముగుస్తుంది. తర్వాత సాయంత్రం ఉండవల్లి మెయిన్ బజార్లో ఉండవల్లి సెంటర్ నుండి ఈ రోడ్ షో జరుగుతూ ఉంది. ఈ రోడ్ షోలో CPM, CPI, Congress పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, అట్లాగే ఇక్కడ శివశంకర్ గారి అభిమానులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి CPM పార్టీ రాజధాని డివిజన్ కమిటీ నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు ఉదయం 7 గంటలకే సుందరేశ్ చౌక్ నుండి గ్రామంలో వీధి వీధిన, బజార్ బజార్న పెద్ద ఎత్తున ర్యాలీ రోడ్ షో కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి యావన మంది ప్రజానీకం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఈ యొక్క గ్రామంలో హ్యాట్రిక్ సర్పంచ్గా 3 సార్లు గెలిచి గ్రామాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేసినటువంటి ఏకైక సర్పంచి జొన్న శివశంకర్రావు గారు. గతంలో ఆయన అధికారంలోకి వచ్చేటప్పటికి గ్రామంలో రోడ్లన్నీ కూడా బాగుండలేదు. అలాగే వీధి లైట్లు కూడా చిన్న చిన్న బల్బులు, అలాంటిది పంచాయతీ ఆఫీస్ కూడా సత్రంలో నడిపినటువంటి పరిస్థితి. అలాంటి గ్రామాన్ని రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేయటం, అలాగే కరెంటు చిన్న చిన్న బల్బులు ప్లేస్లో మొత్తం ట్యూబ్ లైట్లు అమర్చటం, అలాగే పంచాయతీ ఆఫీస్ని ఆ యొక్క సత్రంలో నిర్వహించినటువంటి పంచాయతీ ఆఫీసు గ్రామంలో ఊరు మధ్యలో ఉన్నటువంటి స్థలంలో ప్రభుత్వం యొక్క గ్రాంటు తీసుకొచ్చి ప్రభుత్వంతో పెద్ద ఎత్తున కరస్పాండింగ్ చేసి పెద్ద పంచాయతీ ఆఫీస్ కూడా నిర్మించుకోవటం జరిగింది. అదే కాకుండా పల్లెలో కానీ గ్రామంలో కానీ స్కూలు విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకొని చేయటం జరిగింది. ఆనాడు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు పంచాయతీ సమితిలో ఉన్నారు. ఆయన యొక్క ఆధారం చేసుకొని ఈ యొక్క గ్రామాన్ని ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయటం అనేది జరిగింది. అదే కాకుండా గ్రామంలో కుమ్మరిగుంట వద్ద కానీ, అమరారెడ్డి నగర్ కానీ, అలాగే గ్రామంలో పంచాయతీ ఆఫీసు పక్క రోడ్లో కానీ ఇళ్ళ పట్టాలు చాలా పెద్ద ఎత్తున పోరాడి ఇళ్ళ పట్టాలు ఇప్పించడం అనేది జరిగింది. అలాగే కాలువ కట్టలు కానీ ఇవన్నీ కూడా పేదలకి వాళ్ళకి పంచడం అనేది జరిగింది. అలాగే బాపిని నగరం కట్ట, ఇరిగేషన్ కట్ట, ఆ కట్టకే అటువైపు ఇటువైపు కూడా వందలాది మందిని ఇల్లేసి వాళ్ళందరూ కూడా సౌకర్యం కల్పించినటువంటి చరిత్ర ఈ జొన్న శివశంకరరావు గారికి ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మన ఊరు మన గ్రామం సర్పంచ్గా ఆయనకి అనేక అనుభవాలు ఉన్నాయి కనుక, అదే కాకుండా ప్రజాసేవలో రైతు సంఘ నేతగా కానీ, అలాగే డివైఎఫ్ఐగా యువజన సంఘంలో కానీ పనిచేసి, అలాగే ఎస్ఎఫ్ఐలో పనిచేసి ఈ యొక్క అనుభవం ఉన్నటువంటి నేతని అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ చూస్తూ ఉన్నాం చాలామందిని బూతులు తిట్టుకోవటం తప్ప సమస్యలు ఏమీ ప్రస్తావించినటువంటి అంశం చూస్తూ ఉన్నాం. కనుక ప్రజానేత, ప్రజల ఏకైక నేతని మనం అసెంబ్లీకి పంపించి మన సమస్యల మీద అక్కడ గొంతెత్తే విధంగా మనం చేయాలంటే మనందరం కూడా ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నాం.